మరో 2 నెలల్లో జరగనున్న బీహార్ ఎన్నికల్లో తెలంగాణ ఎన్నికల స్ట్రాటజీని 2023 ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అనుసరించిన వ్యూహాలను బీహార్లో కూడా అనుసరించాలని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఒక సూత్రప్రాయంగా ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు ఒక ప్రచారం కూడా జరుగుతోంది. దీనికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీహార్లో కూడా తెలంగాణ లాగానే తెలంగాణలో ఎన్నికలకు ముందు హైదరాబాద్లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశమైంది. అట్లాగే ఇప్పుడు బీహార్ ఎన్నికలకు ముందు కూడా 2 నెలల ముందు కూడా బీహార్లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మల్లు భట్టి విక్రమార్క, అట్లాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళంతా పార్టిసిపేట్ చేసిన సంగతి మనందరికీ తెలుసు. అయితే దీంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని సూచనలు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఢిల్లీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం ప్రకారం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో అంటే అక్కడి ఎన్డీఏ కూటమి, అంటే నితీష్ కుమార్ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమిని ఓడించడానికి సంబంధించి ఎటువంటి వ్యూహాలను అనుసరించాలి, ఏ రకమైన ప్రాపగండ నిర్వహించాలి, ఏ రకమైన క్యాంపెయిన్ మెథడాలజీ అడాప్ట్ చేయాలి అని దానికి సంబంధించి రేవంత్ రెడ్డి కొన్ని సూచనలు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అంటే సీఎం రేవంత్ రెడ్డి చేసిన సూచనలను లేకపోతే ఆయన వ్యక్తం చేసిన అభిప్రాయాలను వాటిని పరిగణనలోకి తీసుకోవాలని రాహుల్ గాంధీ అట్లాగే కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా అంగీకరించినట్లు తెలుస్తోంది. అట్లాగే ప్రధానమంత్రి మోడీ అవినీతి పాలనకు బీహార్ నుంచే నాంది పలకాలని రాహుల్ గాంధీ నిర్ణయించారు. ఆ మేరకు ఆయన స్పష్టంగా ప్రకటించిన సంగతి కూడా మనందరికీ తెలుసు. అంటే ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే తెలంగాణ వరకు మనం ఆలోచించాల్సి వస్తే తెలంగాణలో అప్పటి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, అంటే బీఆర్ఎస్ పార్టీ అంటే అది ప్రాంతీయ పార్టీ. సో ప్రాంతీయ పార్టీని ఓడించడానికి సంబంధించి జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, అంటే ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఏ రకమైన ప్రాపగండా నిర్వహించి అవతలి ప్రత్యర్థిని, అంటే కేసీఆర్ లాంటి ఒక టవరింగ్ పర్సనాలిటీ, లేకపోతే ఒక గొప్ప ఏది దాన్ని ఏమంటారు రాజకీయ దురంధరుడు, లేకుంటే వ్యూహ అంటే అనేక వ్యూహాలు అప్పటికప్పుడు మార్చుకోగలిగిన నాయకుడిగా ప్రసిద్ధి పొందిన కేసీఆర్ను పడగొట్టడం అనేది మామూలు విషయం కాదు. ఇప్పటికీ బీఆర్ఎస్లో అది మింగుడు పడని విషయం. కేసీఆర్ ఓటమి అనేది తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతుంది, బీఆర్ఎస్ నాయకత్వం జీర్ణించుకోలేకపోతుంది. సో ఈ నేపథ్యంలోనే తెలంగాణ ఫలితాలను వాళ్ళు ప్రామాణికంగా తీసుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రామాణికంగా తీసుకుంటోంది. అందుకే తెలంగాణలో ఏ రకంగా మనం గెలుపొందగలిగాం, ఏ రకంగా ప్రత్యర్థిని పడగొట్టగలిగాం, అట్లాగే బీహార్లో నితీష్ కుమార్ని పడగొట్టడానికి మనం ఎటువంటి వ్యూహరచన చేయాలి, ఏ రకమైన క్యాంపెయిన్ నిర్వహించాలి, ఎన్నికల ప్రచారంలో ఏ ఏ అంశాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి అంటే ఎక్కువగా లోకల్ ఇష్యూస్ అండ్ అక్కడ జరుపుతున్న సంక్షేమ కార్యక్రమాలను ఎట్లా కౌంటర్ చేయాలి, వీటన్నింటినీ కూడా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమీక్షించింది, ఈ అంశాలపైన చర్చించింది. దీంట్లో రేవంత్ రెడ్డి చాలా కీలకమైన రోల్ ప్లే చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది. సో తెలంగాణ ఫార్ములాను బీహార్లో ఎట్లా అమలు చేయాలనే దానిపైన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ చర్చించడంతో పాటు దాన్ని అమలు చేయడానికి సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తోంది. అంటే ఇప్పుడు అక్కడ bjp, జేడీయూ అంటే నితీష్ కుమార్ ఆధ్వర్యంలోని Janata Dal United, so United Janata Dal bjpతో కూడిన ఎన్డీఏ కూటమిని పడగొట్టడం అనేది ఇప్పుడు ఒకటి అంటే వాళ్ళ వైఫల్యాలు, అంటే ఎన్డీఏ కూటమి వైఫల్యాలను చాలా బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి సంబంధించిన ప్రచార సరళి గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా విషయాలు ప్రస్తావించినట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఆ తర్వాత అంటే ఒకటి bjp మతతత్వ రాజకీయాల పట్ల బీహార్ ప్రజలు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. అది ఒక ఫైండింగ్. అంటే చాలామంది సెఫాలజిస్టు లేకపోతే చాలామంది కనుక్కున్నది కూడా ఏంటంటే బీహార్ ప్రజలు bjp మతతత్వ ఏదైతే రాజకీయాలు ఉంటాయో వాటిని వ్యతిరేకిస్తున్నారు. కానీ నితీష్ కుమార్ రూపంలో వాళ్ళు అంటే నితీష్ కుమార్ను ముందు పెడుతున్నారు. నితీష్ కుమార్ ఏంటంటే సెక్యులర్ ఫేస్గా వాళ్ళు ముందుకు పెట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. లైక్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడిని మనం మతతత్వ శక్తి అనడానికి లేదు. అంటే తెలుగుదేశం పార్టీ ఇట్సెల్ఫ్ అది మామూలుగా మతతత్వ ముద్ర లేదు ఆ పార్టీ పైన. అందువల్ల ఏంటంటే తెలుగుదేశం, జనసేన ఈ రెండు పార్టీలతో bjp కలిసి అక్కడ అధికారంలోకి చంద్రబాబు నాయుడును తీసుకురావడానికి ప్రయత్నాలు చేసింది. అందులో ఫలితాలు వచ్చాయి. సో ఇక్కడ బీహార్లో సో ఎన్డీఏ కూటమిని ఎట్లా ఎదుర్కోవాలి, దీనికి సంబంధించి మనం ఒకటి bjp మతతత్వ పార్టీ అని బాగా చాలా పెద్ద ఎత్తున ఎస్టాబ్లిష్ చేయాలి. అండ్ అట్లాగే మహాగఠబంధన్ అని ఇప్పుడు ఇది ఎన్డీఏ కూటమి ఒకటి, మహాగఠబంధన్ అంటే కాంగ్రెస్, ఆర్జేడీ ఈ పార్టీలన్నీ కలిసి మహాగఠబంధన్గా ఏర్పడ్డాయి. అంటే ఇది ఒక కూటమి. సో ఈ రెండు కూటముల మధ్య హోరాహోరీ పోరాటం జరుగుతోంది. ఈ మధ్యన జరిగిన ఒక సర్వేలో కూడా కేవలం 1% ఓట్లతోనే గెలుపోటముల తేడా ఉంటుందని కూడా సర్వే సంస్థలు తెలియజేశాయి. ఒకటే 1%, 1% డిఫరెంట్తో అంటే రెండు పార్టీల మధ్య ఎంత బలమైన పోటీ జరుగుతోందో, ఎంత భీకరమైన పోరాటం జరుగుతుందో మనం అంచనా వేయచ్చు. సో ఆ కాంటెక్స్ట్లో చూస్తే సో ఈ 1% ఏదైతే సర్వే సంస్థలు చెప్తున్నాయి, 1% are 1.5%. So 1% votes ఒకవేళ అటువైపు ఎక్కువ వచ్చినా, అంటే ఇండియా కూటమి వైపు ఎక్కువ వచ్చినా వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. లేదా మహాగఠబంధన్ అంటే కాంగ్రెస్, ఆర్జేడీ, ఇవి ఏది లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ, ఇటువంటి ఈ పార్టీకి సంబంధించిన కూటమి వైపు 1% ఎక్కువ వచ్చినా ఈ కూటమి గెలిచే అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే ఏ రకంగా ఈ 1% ఓట్లను టిల్ట్ చేయాలి, అంటే కాంగ్రెస్ కూటమి వైపు ఆ ఓట్లను ఎట్లా షిఫ్ట్ చేయాలి అనే దానిపైన తర్జన భర్జన కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనలను కూడా పార్టీ హైకమాండ్ తీసుకున్నట్టుగా సమాచారం వస్తోంది. అట్లాగే ముఖ్యంగా ఏంటంటే అక్కడ అంటే బీహార్లో ఒక ప్రత్యేకమైన పరిస్థితులు, అంటే కొన్ని పాకెట్స్లో మైనారిటీస్ బలంగా ఉన్నారు, అండ్ కొన్ని పాకెట్స్లో వెనుకబడిన తరగతులు, ఇంకా అత్యంత వెనుకబడిన తరగతులు అండ్ దళితులు, ఎస్టీలు వీళ్ళంతా ఉన్నారు. సో ఓట్ చోరీ అని ఏదైతే అంటే ఓట్లను ఏ రకంగా వీళ్ళు దొంగతనం చేస్తున్నారు, ఏ రకంగా ఓట్లను మాయం చేస్తున్నారు, ఏ రకంగా వాళ్ళు ప్రజల తీర్పును తమ వైపుకు వచ్చే విధంగా bjp కుట్రలు చేస్తూ వస్తోంది. దీనికి సంబంధించి రాహుల్ గాంధీ ఆయన చేస్తున్న ఏది ప్రయత్నాలు లేకపోతే యాత్ర ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశం కూడా పాట్నాలో అంటే బీహార్ రాజధానిలో పెట్టడం కూడా అందులో భాగమే. అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తెలంగాణ ఎన్నికలకు ముందు ఎట్లాగైతే హైదరాబాద్లో పెట్టి కాంగ్రెస్కు ఒక టెంపో తీసుకురావడానికి, అంటే ఒక మైలేజ్ తీసుకురావడానికి, ఒక పాజిటివ్ ట్రెండ్ తీసుకురావడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నించాడో, బహుశా ఈ పాట్నాలో జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ఈసారి పాట్నాలో పెడితే బాగుంటుంది, పట్నాలో పెడితే బాగుంటుందని రేవంత్ రెడ్డియే మరి ఏమన్నా అటువంటి ప్రతిపాదన చేశాడా, దాన్ని ఆమోదించి అక్కడ సమావేశం జరిగింది అనేది మనకు పూర్తిగా తెలియదు, అటువంటి ఆధారాలు లేవు. కానీ బట్ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో కూడా రేవంత్ రెడ్డి ఒక స్టార్ అట్రాక్షన్గా నిలబడినట్లు, అంటే ఆయన స్టార్ అట్రాక్షన్గా కనిపించినట్లుగా మనకు ఢిల్లీ వర్గాలు తెలియజేస్తున్నాయి. Thank you very much.